జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. బిడ్డ, నీ మనసులో ఉన్న సందేహాలకు, ప్రశ్నలకు అన్నిటికీ నాది ఇదే సమాధానము. అశ్రద్ధ చూపకుండా వెంటనే వినుము అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. తల్లి, నీ మనసులో ఉన్న అనుమానాలు నాకు తెలుసు. నేను సర్వాంతరామిని అని నాకు అన్నీ తెలుసు అని నీకు కూడా తెలుసు కదా. నువ్వు నా దగ్గర కొన్ని విషయాలు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉంటుంది. సదా నన్నే స్మరిస్తున్న నీకు నీ గురించి, నీ కష్టం గురించి, నీ మనసులోని బాధ గురించి, నీ మదిలో ఉన్న ప్రశ్నల గురించి, అనుమానాల గురించి అన్నీ నాకు తెలుసులే బిడ్డ. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. నువ్వు కోరుకున్న విధంగా జరగటం లేదు. ఇన్ని రోజులుగా ఒక పని తలపెట్టినా అది ముగింపు అనేది రాకుండా నాకు విజయము అనేది దొరకలేదు అనే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా అందుకైన అడ్డంకులు లేదా నష్టపోవటం జరుగుతూ ఉంది. నాకు అదృష్టం అనేది రాదా, నాకు కూడా విజయం చూడాలని ఉంది అనే కదా బిడ్డ నీ ఆశ. కానీ బిడ్డ, నీకు ఒక విషయం చెప్పనా? నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్న కష్టాలన్నీ చూసి భయపడతావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడు ఏ కథకి నిరాశ అనేది మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపును తీసుకురావడానికి ఎప్పుడూ సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి. నీ సంకల్పం నెరవేరాలని ఆశ ఉంది కదా, మరి నీ ఆశ నెరవేర్చుకోవాలనే బాధ్యత కూడా నీ మీద ఉంది. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం, నీ కోరిక తీరేదానికోసం నువ్వు ఏమి చేయాలో దాని గురించే ప్రయత్నించాలి. ప్రయత్నించి ఫలితం వరకు పోరాడు. అంతేకాని జరగలేదు, రాలేదు అని ఏడుస్తూ కూర్చుంటే నీ చేతికి వస్తుందా చెప్పు? నీ గెలుపు నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా నిరుత్సాహపడవద్దు. ఎందువల్లంటే జీవితంలో లాభనష్టాలు, కష్టసుఖాలు అనేవి సహజం కాబట్టి.
నా వల్ల కావటం లేదమ్మా, పోరాడి పోరాడి అలసిపోయాను, ఇంకంతా నువ్వే చూసుకోవాలి అని నా మీద భారం పెట్టి నువ్వు నిరుత్సాహపడిపోయి నిరాశపడిపోయి కూర్చుంటే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా నీ శక్తి నీకు తెలియదు. గ్రహణం సమయంలో సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోతాడు. ఆ గ్రహణం విడిచాక తన శక్తిని తన ప్రకాశాన్ని ఆపగలరా చెప్పు? అదేవిధంగా నీవు నిరుత్సాహపడినప్పుడు బలహీనపడటం సహజమే, కానీ శక్తి పుంజుకొని ఆ గ్రహణంలాగా నీకున్న కష్టం, నిరాశ అనేది దూరమైనప్పుడు తప్పకుండా నీవు బలవంతురాలివి అవుతావు, ప్రకాశవంతంగా వెలుగుతావు. అది విజయం వైపు వెలుగు చూపుతుంది. తల్లి, నీకు తెలపటానికి మరొక విషయం కూడా చెప్పనా? ఒక పావురం ఒక చీమ పోటీ పెట్టుకున్నాయి. కనిపిస్తున్న కొండపైకి ముందు ఎవరు వెళ్తారో వాళ్ళు గెలిచినట్టు అనే పందెం పెట్టుకుంటాయి. చీమ అలానే అని ఒప్పుకుంటుంది. చీమ చాలా చిన్నది, దాని నడక కూడా చాలా తక్కువ. కానీ పావురం గాల్లో ఎగిరి ఆ కొండపైకి చేరుకోగలదు. కానీ చీమ అదంతా ఆలోచించకుండా పోటీకి సిద్ధపడింది. అప్పుడు ఆ పావురం వెంటనే పక్కపక్క నవ్వి, నాతో నీకు పోటీయా? నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు, నాకు భగవంతుడు 2 రెక్కలు ఇచ్చాడు. ఈ రెక్కలతో నేను 2 నిమిషంలో ఆ కొండను చేరుతాను, కానీ నువ్వు ఎప్పటికి ఎక్కుతావు అని హేళనగా ఆ పావురం అంటుంది. కానీ చీమ ఆ పావురం చెప్పింది ఏదీ మనసులో పెట్టుకోలేదు. పావురం ఎగిరి 2 నిమిషాల్లో కొండపైకి వెళ్ళింది. కానీ చీమ 2 గంటలైనా కొంత దూరమే వెళ్ళగలిగింది. అది చూసి పావురం హేళనగా వెళ్ళిపోయింది. 4 రోజుల తర్వాత పావురం కొండెక్కిన చీమను చూసి, కొండ ఎక్కేశావా అని అడిగితే, అవును, నాకు కూడా కొండ ఎక్కే సామర్థ్యం ఉంది. గెలుపు అనేది సహజం, ఓటమి అనేది కూడా సహజమే. కానీ కొందరికి గెలుపు త్వరగా వస్తుంది, మరికొందరికి ఆలస్యంగా వస్తుంది. నాకు గెలుపు ఆలస్యంగా వచ్చింది కాబట్టి నేను గెలిచినట్టే కదా, ఈ కొండ ఎక్కగలిగాను కదా అని చీమ గర్వంగా చెప్పింది. బిడ్డ, ఈ చీమలో ఉన్న గర్మే నువ్వు పెంచుకోవాలి. ఈ చీమ నిదానమే ప్రధానం అనుకొని శక్తి మించి వెళ్ళి విజయం అందుకుంది. చీమ గెలుపు త్వరగా వస్తుందా ఆలస్యం అవుతుందా అని ఆలోచించకుండా ప్రయత్నించి, అలాగే నువ్వు కూడా నీకు కావాల్సింది ఆలస్యం అవుతుందని నిరుత్సాహపడవద్దు. ఆలస్యమైన గెలుపు అనేది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు సంతోషం, దానికి విలువ అనేది పెరుగుతుంది. గెలుపు కోసం నువ్వు పడే కష్టమే నాందిని పట్టుకొని ఉంటే ఆ గెలుపును స్థిరంగా నువ్వు నిలుపుకోగలవు. అదే సులభంగా వచ్చిన గెలుపు అంత విలువనివ్వదు బిడ్డ. ఇదేనమ్మా నీ మనసులోకి ప్రశ్నకు సమాధానం. కాబట్టి నిరుత్సాహం అని ఎలా ప్రయత్నిస్తే నీ విజయము వస్తుందో ఆ దిశగా ప్రయాణించు, విజయం అందుకుంటావు. నీ దైవం నీకు తోడుగా ఉండి నిన్ను గెలిచే దిశగా నడిపిస్తాడు. నిన్ను అడుగడుగునా రక్షించుకుంటానమ్మా అని అమ్మవారైతే చాలా చక్కగా సందేశాన్ని తీసుకొచ్చారండి. అంటే ఈ రోజుల్లో మనము వెంటనే ఏది కావాలంటే అది దొరకదు బిడ్డ. నువ్వు పోరాడాలి, కష్టపడాలి. ఆ విజయం వచ్చే వరకు నువ్వు కష్టపడుతూనే ఉండాలి. ఎవరో ఏదో అన్నారని చెప్పి నువ్వు విజయానికి వెళ్లకుండా కష్టపడకుండా కూర్చుంటే అది రాదు కదా. అదే అమ్మవారు చెప్పే విషయము. అర్థమైంది కదా? కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా ప్రయత్నించు, నీది నీకు దక్కుతుంది అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరికీ అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత. సర్వే జనా సుఖినో భవంతు.